Hello hi friends, welcome back to my YouTube channel. Missamma అయితే గార్డెన్లో కూర్చుని ఉంటుంది. పిల్లలు కూడా అక్కడే ఫుట్బాల్ ఆడుకుంటూ ఉంటారు. మిస్సమ్మ అయితే వాళ్ళను పిల్లలు జాగ్రత్తగా ఆడుకోండి అని చెప్పడంతో పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. అంజుకైతే దాహం వేసి మిస్సమ్మ దగ్గరికి వచ్చి వాటర్ బాటిల్ వాటర్ తాగుతూ ఉంటుంది. మిగతా ముగ్గురు పిల్లలు ఆడుకుంటూ అక్కడే ఉన్న ఆకాష్ అయితే తన దగ్గరకు వచ్చిన బాల్ను గట్టిగా తన్నుతాడు. అది స్పీడ్గా మిస్సమ్మ వైపు దూసుకు వస్తుంది. అప్పుడే మిస్సమ్మ అయితే తన కడుపులో ఉన్న బిడ్డ అమ్మ బాల్ అని గట్టిగా అరవడంతో బాల్ వైపు చూస్తూ మిస్సమ్మ అలా షాక్ అయిపోతూ ఉంటుంది. అక్కడే ఉన్న అంజు అయితే మిస్సమ్మ వైపు వస్తున్న బాల్ను క్యాచ్ పట్టుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఇంతకీ అంజు ఆ బాల్ పట్టుకుంటుందా లేక మిస్సమ్మ వైపు వస్తున్న బాలు మిస్సమ్మ కడుపు తగులుతుందో లేదో, ఆ బాలు అయితే అంజు పట్టుకుంటుందో లేదో, మిస్సమ్మ కడుపు తగులుతుందో లేదో తెలుసుకోవాలంటే మా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టీవీ కోసం వెయిట్ చేయండి. Thank you for watching.